Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రణయ సంఘర్షణ 34వ భాగం ముగింపు భాగాన్ని వినేద్దాం. కృష్ణప్రసాద్ నవ్వుతూ కావ్యని చూసి, ఇప్పుడు నువ్వు హ్యాపీనే కదా అన్నాడు. చాలా అంది కావ్య చిరునవ్వుతో. ఏంటి అందరూ ఇలా కబుర్లు చెప్పుకుంటూ కూర్చుంటారా? టైం చూడండి ఎంతైందో, రండి భోజనం వడ్డిస్తా అంటూ అక్కడికి వచ్చారు సావిత్రమ్మ గారు. అత్తమ్మ, ఎప్పుడు మా గురించేనా? మీ గురించి మీరు పట్టించుకోరా? ఈరోజు మీరు పెద్దవాళ్ళు, ముందు తినండి, మేం వడ్డిస్తాం. ఏమంటావు పల్లవి అంటూ సావిత్రమ్మ గారి భుజంపై చేతులు వేసి డైనింగ్ టేబుల్ దగ్గరకు తీసుకెళ్ళింది కావ్య. లాస్య, పల్లవి ప్రతాప్ రెడ్డి గారిని, కళ్యాణి గారిని, నరసింహారావు గారిని, సరోజ గారిని తీసుకుని వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోబెట్టి వాళ్ళకి వడ్డించారు. సావిత్రమ్మ గారు పల్లవికి, కళ్యాణి గారు కావ్యకి, సరోజ గారు లాస్యకి ప్రేమగా తినిపించారు. సావిత్రమ్మ గారు పల్లవితో పాటు కావ్య కూడా తినిపించారు. అత్తమ్మ, మేం తింటాం కదా, మీరు తినండి అంది కావ్య. మేము తినిపించేది నీకోసం కాదు, నీ పొట్టలో ఉన్న మా మనవడి కోసం అన్నారు సావిత్రమ్మ గారు. అంతేలే, మీ పెద్దవాళ్ళందరికీ అసలు కంటే వడ్డీ ముద్దు కదా అంది కావ్య. ప్రతాప్ రెడ్డి గారు భోజనం చేస్తూ ఏదో ఆలోచిస్తున్నారు. ఏంటి మావయ్య సరిగా తినడం లేదు, తినేటప్పుడు ఏంటి ఆలోచన అంది కావ్య. ఏం లేదమ్మా, నువ్వొచ్చాక ఇంటికి నిజమైన కలొచ్చింది. ఇంటికే కాదు మాలో కూడా మార్పు వచ్చింది. ఈరోజు అందరం ఇలా సంతోషంగా ఉన్నామంటే అంతా నీ వల్లే. ఇంత మంచి అమ్మాయిని మా ఇంటి కోడలుగా పంపించినందుకు మీకు ఎప్పటికీ రుణపడి ఉంటాం అని నరసింహారావు గారిని చూస్తూ అన్నారు. తన కూతురి గురించి ఆయన గొప్పగా అంతా చెప్పేసరికి నరసింహారావు గారికి పొంగిపోయారు. మార్పు మంచిదేగా మావయ్య, సరే ఇక మీరు భోజనం చేయండి అంది కావ్య. అలా పెద్దవాళ్ళందరూ భోజనం చేశాక మిగిలిన వాళ్ళు కూడా భోజనానికి కూర్చున్నారు. లక్కీ, సింధు ఇంకా రాలేదేంటి, వాళ్ళ కబుర్లు ఇంకా అవ్వలేదేమో అంది పల్లవి. అసలే మనోడికి దొరక్క దొరక్క ఒక అమ్మాయి దొరికింది, అప్పుడే ఎందుకు అవుతాయి వాళ్ళ మాటలు అన్నాడు రిషి. ఏంటి మా గురించి మాట్లాడుకుంటున్నారు అంటూ అక్కడికి వచ్చారు లక్కీ, సింధు. మీకు మేము గుర్తున్నామో లేదో అని అనుకుంటున్నాం, మీరు వచ్చారు, పర్వాలేదు, మీకు మేము గుర్తున్నామే అన్నాడు రిషి. మిమ్మల్ని ఎలా మర్చిపోతా అంటూ లక్కీ కృష్ణప్రసాద్ వాళ్ళ దగ్గరికి వచ్చి కూర్చున్నాడు. సింధు పల్లవి పక్కన కూర్చుంది. అందరూ కబుర్లు చెప్పుకుంటూ భోజనం ముగించారు. ఆ సాయంత్రం కావ్య నిద్రపోయి సావిత్రమ్మ గారి గది నుంచి బయటకొచ్చి, ఏంటి ఇల్లంతా ఇంత సైలెంట్గా ఉంది, ఎవరూ కనిపించడం లేదు, ఎక్కడికెళ్లారు అనుకుంటూ వంటింట్లోకి వెళ్ళి కళ్యాణి గారిని వాళ్ళ గురించి అడిగింది. అల్లుడు గారైతే రేపటికి అరటికెలలు పురమాయించడానికి బయటికెళ్లారు. ఆదిని పూజారి గారిని కలిసి రమ్మని చెప్పి పంపించారు వదిన గారు. మరి మిగిలిన వాళ్ళు ఎక్కడున్నారో నాకు తెలియదు అన్నారు. అవునా, ఈ దొంగలు ఎక్కడ దాక్కున్నారు అనుకుని మెల్లగా నడుచుకుంటూ బయటికెళ్ళింది. అక్కడ ఒక పక్కగా కూర్చున్న లక్కీ, సింధు చెవులు కొరుక్కుంటున్నారు.
వారిని వీళ్ళెక్కడున్నారు అనుకుని పైకి చూస్తుంది. అక్కడ టెర్రస్పై లాస్య నాయక్ మాట్లాడుకుంటున్నారు. వీళ్ళ సంగతి ఓకే, కొత్త జంట కాబట్టి మాట్లాడుకుంటున్నారు, మరి పల్లవి రిషి ఏమైనట్లు అనుకుని వాళ్ళ కోసం వెతికింది. వాళ్ళిద్దరూ ఇంటి వెనకాల పెరట్లో దొరికారు. పిల్లలిద్దరినీ ఉయ్యాల్లో వేసి ఇద్దరు కబుర్లు చెప్పుకుంటూ కూర్చున్నారు. వీళ్ళ పని బాగుంది, పెళ్ళయి ఇంతకాలమైనా ఇప్పుడే పెళ్ళైనట్టు కబుర్లు చెప్పుకుంటున్నారు అనుకుని వాళ్ళని డిస్టర్బ్ చేయకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆ మరుసటి రోజు ఇల్లంతా చాలా హడావిడిగా ఉంది. బయట స్టేజ్ రెడీ అయింది. కావ్య ఇంకా మిగిలిన వాళ్ళు ఒక గదిలో రెడీ అవుతున్నారు. కృష్ణప్రసాద్ వాళ్ళంతా అప్పటికే రెడీ అయి మిగిలిన ఏర్పాట్లు చూస్తున్నారు. సావిత్రమ్మ గారు, కళ్యాణి గారు స్టేజిపై అన్నీ ఉన్నాయో లేదో ఒకటికి 10 సార్లు చెక్ చేసుకుంటున్నారు. వియ్యంకులు ఇద్దరు వచ్చే బంధువుల్ని రిసీవ్ చేసుకుంటున్నారు. ఆది మీనా కోసం వెయిట్ చేస్తూ అటు ఇటు తిరుగుతున్నాడు. కాసేపటికి మీనా తన తమ్ముడు రాజుతో అక్కడికొచ్చింది. ఆమెను చూశాక ఆది కళ్ళలో మెరుపు వచ్చింది. ఇద్దరూ ఒకరినొకరు చూసుకుంటూ కళ్ళతోనే మాట్లాడుకున్నారు. తర్వాత ఆమెను లోపలికి తీసుకెళ్లి కావ్యకి ఇంకా మిగిలిన వాళ్ళకి పరిచయం చేశాడు. పరిచయం చేశావు కదా, ఇక మేం మాట్లాడుకుంటాం, నువ్వు వెళ్ళు అని అతన్ని పంపించి, మీనా మా వాడు చెప్పినట్లు నువ్వు నిజంగా చాలా అందంగా ఉన్నావు, అందుకే మా ఆది నీకు పడిపోయాడు, రా ఇలా కూర్చో, నీతో చాలా మాట్లాడాలి అని ఆమెను తన పక్క కూర్చోబెట్టుకుని ఆమె చేతిని తన చేతిలోకి తీసుకుని, నా ఫ్రెండ్ అని చెప్పడం కాదు కానీ మా ఆది చాలా మంచివాడు, నీకు తెలుసు కదా, వాడు పైకే అల్లరిగా ఉంటాడు కానీ చాలా సెన్సిటివ్, వట్టి చిన్నపిల్లల మనస్తత్వం, నువ్వే వాడిని జాగ్రత్తగా చూసుకోవాలి అంది కావ్య. సరే అన్నట్లు తలూపింది మీనా. ఇంకా ఆది గురించి మీనాకి చెప్తుంటే ఇంతలో కళ్యాణి గారు అక్కడికొచ్చి, కావ్య అందరూ వచ్చేశారు, ఇక నీదే ఆలస్యం అన్నారు. నేను ఎప్పుడో రెడీ అమ్మా, మీరు పిలుస్తారని వెయిట్ చేస్తున్నాను అంది కావ్య. సరే అయితే పల్లవి మీరు కావ్యని తీసుకుని రండమ్మా, నేను తనకి ఇవ్వాల్సిన సారీ సంగతి చూస్తా అని ఆవిడ వెళ్ళిపోయారు. పల్లవి, లహరి, మీనా, లాస్య నలుగురు కలిసి కావ్యని స్టేజ్ దగ్గరికి తీసుకెళ్లారు. సావిత్రమ్మ గారు కోడలి చేతిలో పండు తాంబూలం పెట్టి సింహం లాంటి చైర్లో కూర్చోబెట్టారు. కళ్యాణి గారు, నరసింహారావు గారు కలిసి పుట్టింటి తరపున సారే, చీర, పసుపు కుంకుమలు, గాజులు కావ్యకి ఇచ్చి ఆమెకు పుట్టబోయే బిడ్డను ఆశీర్వదించారు. సావిత్రమ్మ గారు, ప్రతాప్ రెడ్డి గారు కూడా కోడలికి ఇవ్వాల్సిన కానుకలిచ్చి ఆమెను ఆశీర్వదించారు. సరోజ గారు, ఆమె భర్త కూడా కావ్యకు పసుపు కుంకుమ పెట్టి గాజులు తొడిగారు. తర్వాత అక్కడున్న ముత్తైదువులు కావ్యకు గాజులు తొడిగి ఆశీర్వదించారు. ఆ తతంగం అంతా ఒక పక్కన నిలబడి చూస్తూ ఉన్నాడు కృష్ణప్రసాద్. కావ్య అతన్ని కూడా రమ్మని సైగ చేసింది. అది చూసిన సావిత్రమ్మ గారు కృష్ణప్రసాద్ దగ్గరికి వెళ్ళి, ఏంటి కృష్ణ ఇక్కడే ఉన్నావు, నీ బిడ్డకి నీ ఆశీర్వాదం కూడా కావాలి రా అని అతన్ని స్టేజ్ పైకి తీసుకుని వెళ్ళి కావ్యకి నుదుటిన కుంకుమ పెట్టమని చెప్పి అతని చేతికి గాజులిచ్చి ఆమెకి తొడగమన్నారు. కృష్ణప్రసాద్ మోకాలపై కూర్చొని కావ్య చేతికి గాజులు తొడిగి కావ్య పుట్టపై చెయ్యి వేసి కావ్య కళ్ళలోకి చూస్తూ, thanks Kavya, నాకు పాపను ఇవ్వబోతున్నందుకు అంటూ ఆమె ఒడిలో తలాంచి కొంచెం ఎమోషనల్ అయ్యాడు.
అతన్ని అలా చూసిన కావ్య కళ్ళలో కూడా నీళ్లు వచ్చేస్తాయి. కానీ వెంటనే తేరుకొని అతని ముఖాన్ని చేతుల్లోకి తీసుకుని, ఏంటి రౌడీ ఇది, నువ్వు ఇలా ఉంటే నాకు అస్సలు నచ్చదు, నవ్వుతూ నన్ను మన బిడ్డని ఆశీర్వదించు. ఇంతకీ నా కోసం ఏదో గిఫ్ట్ తెప్పించావు కదా, మరి నాకు ఇవ్వవా అంది. కృష్ణప్రసాద్ తల పక్కకు తిప్పి పల్లవి వైపు చూస్తాడు. ఆమెకు విషయం అర్థమై పైకి వచ్చి తన చేతిలో బాక్స్ కృష్ణప్రసాద్ చేతికి ఇచ్చింది. కావ్య చాలా ఆతృతగా ఆ బాక్స్ ఓపెన్ చేసి చూసి షాక్ అయింది. అందులో కావ్య చేతికి సరిపడా గాజులు, ఇక చిన్న పాపకు వేసే గాజులు, ఇంకా పెద్ద సైజు చైన్ రింగు, ఇంకా చిన్న సైజు చైన్, ఇంకా రింగ్స్ ఉన్నాయి. కృష్ణప్రసాద్ను చిరుకోపంగా చూస్తూ, అంటే నీకు కూతురే అని ఫిక్స్ అయ్యావన్నమాట అంది. అవును, అందుకే ముందుగా ఇవన్నీ తెప్పించాను. నా పాపకి మాత్రమే కొంటే నువ్వు ఫీల్ అవుతావని నీకు కూడా తెచ్చా అన్నాడు. అంటే నీకు నాకన్నా నీ పాపే ఎక్కువ అన్నమాట అని అలిగినట్లు ముఖం పక్కకు పెట్టుకుంది కావ్య. నాకు మీ ఇద్దరు ఎక్కువే, మీ ఇద్దరే కాదు, నన్ను కన్న మా అమ్మ, నాతో తోడబుట్టిన నా చెల్లి కూడా. నా లైఫ్లో మీ నలుగురికి ప్రత్యేకమైన స్థానం ఉంటుంది అన్నాడు కృష్ణప్రసాద్ పైకి లేచి. అతని మాటలకి సావిత్రమ్మ గారు, పల్లవి కూడా అతని దగ్గరికి వచ్చి అతని భుజంపై తలానించారు. ఇప్పుడు నా హీరో రౌడీ అనిపించావు అంది కావ్య. ఇదిగో వదిన గారు, మా అన్నను రౌడీ అంటే నేను ఊరుకోను, మా అన్నయ్య బంగారం అంది పల్లవి. మీ అన్నయ్య నీకు బంగారమేమో ఆడపడుచు గారు, నాకు మాత్రం రౌడీనే కదా రౌడీ అంది కావ్య కృష్ణప్రసాద్తో. వాళ్ళ మాటలకి అక్కడున్న వాళ్ళంతా నవ్వుకున్నారు. అన్నయ్య ఇంకెందుకు లేటు, ఈ గాజులు కావ్య చేతికి నువ్వే స్వయంగా వెయ్యి అంది పల్లవి. కృష్ణప్రసాద్ ఆ బాక్స్లో ఉన్న గాజులు కావ్య చేతికి తొడిగి చైన్ మెడలో వేశాడు. అన్నయ్య ఇదొక్కటే ఎందుకు బ్యాలెన్స్, ఈ రింగ్ కూడా పెట్టు అంది పల్లవి. కృష్ణప్రసాద్ రింగ్ తీసుకుని కావ్య చేతిని అందుకున్నాడు. కావ్య ఏదో గుర్తొచ్చినట్లు, hero rowdy please wait 1 minute అని మంగమ్మని పిలిచి, మంగమ్మ నా గదిలో కబోర్డ్లో ఒక బాక్స్ ఉంది, ఫాస్ట్గా వెళ్ళి తీసుకురా అంది. మంగమ్మ పరుగున వెళ్ళి కావ్య చెప్పిన బాక్స్ తీసుకుని వచ్చి ఇచ్చింది. కావ్య బాక్స్ ఓపెన్ చేసి అందులో ఉన్న రింగ్స్ కృష్ణప్రసాద్కి చూపించి, ఇవి మన వాళ్ళ కోసం తెప్పించాను, ఎలా ఉన్నాయి అంది. బాగున్నాయి, అయితే మంచి సర్ప్రైజ్ ప్లాన్ చేసావన్నమాట అన్నాడు కృష్ణప్రసాద్. అవును, మన తరపున ఏదో చిన్న గిఫ్ట్ అని అక్కడ కూర్చున్న రిషి, ఆది, మీనా, లాస్య, నాయక్, లక్కీ, సింధులను పైకి పిలిపించింది. ఇప్పుడు మనల్ని ఎందుకు పిలుస్తుంది అనుకుంటూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ పైకి వెళ్ళారు. కావ్య ఆ బాక్స్లో పల్లవి, రిషి పేర్లతో ఉన్న రింగ్స్ తీసి వాళ్ళకిచ్చింది. అలా ఎవరి పేర్ల మీద ఉన్న రింగ్స్ వాళ్ళ పార్ట్నర్స్కి ఇచ్చింది. ఏంటి ఇప్పుడు మా అందరికీ ఎంగేజ్మెంట్ ప్లాన్ చేసావా ఏంటి, అయినా ఇప్పుడు ఎందుకు ఇవన్నీ అన్నాడు ఆది. ఎందుకంటావేంటి, ఏదో నా సంతోషం కోసం, కాదనకండి, అందరూ ఒకేసారి రింగ్స్ మార్చుకుందాం అంది కావ్య. కెమెరామెన్ వారందరినీ కెమెరాలో బంధించడానికి రెడీగా ఉన్నాడు. కావ్య చెప్పినట్లు అందరూ రింగ్స్ మార్చుకున్నారు. తర్వాత పెద్దవాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకున్నారు. తర్వాత అందరూ ఫొటోస్ దిగారు. స్టేజ్పై చాలా సందడి చేశారు. వాళ్ళందరినీ అలా చూసిన సావిత్రమ్మ గారు వాళ్ళు చాలా సంతోషించారు.
శ్రీమంతం వేడుక అవగానే అందరూ బంతి భోజనాలు చేశారు. సాయంత్రానికి వచ్చిన బంధువులు ఎక్కడి వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయారు. కావ్య వాళ్ళంతా అక్కడి స్టేజ్ దగ్గర కూర్చుని మాట్లాడుకుంటూ ఉన్నారు. నాయక్, మీ పెళ్ళి అందరి ముందు మళ్ళీ చేస్తే బాగుంటుంది అనుకుంటున్నాను. పిన్నితో కూడా మాట్లాడాను. మంచి ముహూర్తం చూసి లక్కీ అన్నయ్య పెళ్ళి మీ పెళ్ళి ఒకేసారి జరిపిద్దాం అంది కావ్య. మరి నేనేం పాపం చేశాను? నేను కూడా వీళ్ళతో పాటే పెళ్లి చేసుకుంటా అన్నాడు ఆది. సారీ ఆది, అయితే నీ పెళ్లి కూడా అప్పుడే చేద్దాం. కానీ ఈ టైంలో మీ పెళ్ళిళ్ళలో నేను ఏ పనులు చేయలేను. ఈ బుల్లి రౌడీ నాతో బాగా ఆడుకుంటుంది అంది కావ్య. పోనీ ఒక పని చేద్దాం, నీ డెలివరీ అయ్యాక వీళ్ళ పెళ్లి చేద్దాం. అప్పుడు పాపను అమ్మ వాళ్ళు చూసుకుంటారు, మనం పెళ్లి పనులు చూడొచ్చు అంది పల్లవి. మంచి ఐడియా, ఇలానే చేద్దాం అన్నాడు ఆది. నా డెలివరీకి ఇంకా 3 మంత్స్ అవుతుంది. ఆ తర్వాత ఒక 3 మంత్స్ బేబీతోనే సరిపోతుంది. అప్పటి వరకు ఎందుకు మీరు వెయిట్ చేయడం అంది కావ్య. మాకు నువ్వు మా పెళ్లిలో సందడి చేయడం కావాలి. మా పెళ్ళిళ్ళు నువ్వే దగ్గరుండి చేయాలి. దానికోసం ఎన్ని రోజులైనా వెయిట్ చేస్తాం, ఏమంటారు అన్నాడు నాయక్. అవును అన్నారు మిగిలిన వాళ్ళు కూడా. వాళ్ళ అభిమానానికి కావ్య కళ్ళలో నీళ్ళొచ్చాయి. ఈ అభిమానం ఎప్పుడు ఇలానే ఉండాలి అనుకుంది మనసులో. కృష్ణప్రసాద్ ఆమె భుజంపై చెయ్యి వేసి, చూసావుగా నీ ఫ్రెండ్స్ అందరూ నిన్ను ఎంత ప్రేమిస్తున్నారు, ఇంతమంది అభిమానం పొందిన నువ్వు చాలా లక్కీ అన్నాడు. కావ్య కాదు అన్నా, కావ్య మాకు ఫ్రెండ్ అవ్వడం మా లక్కీ, మాకు లక్కీ అన్నాడు ఆది. అలా వాళ్ళ పెళ్ళిళ్ళ గురించి, కావ్య డెలివరీ గురించి టైం తెలియకుండానే మాట్లాడుకుంటూ ఉన్నారు. అలా రోజులు గడుస్తూ ఉన్నాయి. 6 నెలల తర్వాత పల్లవి, పెళ్లి కూతుళ్ళు రెడీ అయ్యారో లేదో చూడో, నేను వెళ్ళి ఆది వాళ్ళు రెడీ అయ్యారో లేదో చూస్తాను, అసలే ముహూర్తానికి టైం అవుతుంది అంది కావ్య. లాస్య వాళ్ళని లహరి రెడీ చేస్తుంది. ఇక అక్కడ పెళ్లి కొడుకులు పంచెలు కట్టుకోవడానికి తెగ కష్టపడుతున్నారు. పాపం అన్నయ్య కూడా హెల్ప్ చేయాలి అనుకున్నాడు, కానీ పని అవ్వలేదు అంది పల్లవి. ఇలా అయితే లాభం లేదు అని ప్రతాప్ రెడ్డి గారిని, నరసింహారావు గారిని తీసుకెళ్లి ఆది నాయక్ లక్కీకి పంచెలు కట్టమని పెళ్లి కూతురుల దగ్గరికి వెళ్ళింది. మీనా, లాస్య, సింధు ముగ్గురు పట్టు చీరలు కట్టుకుని నగలు పెట్టుకుని కుందనపు బొమ్మల్లా రెడీ అయ్యారు. కావ్య వాళ్ళని చూసి, వావ్, మీరు ఎంత అందంగా ఉన్నారంటే మీ హబ్బీస్ కనుక మిమ్మల్ని ఇలా చూస్తే డైరెక్ట్ హనీమూన్ అంటారు అందరూ అంది కావ్య చిలిపిగా. మా సంగతి తర్వాత నువ్వు మమ్మల్ని మించిన అందంగా ఉన్నావే, నీ హీరో రౌడీ కనుక నిన్ను చూస్తే అమృతకి త్వరలోనే తమ్ముడు వస్తాడు అంది లాస్య. అవును, లాస్య చెప్పింది నిజమే, పెళ్ళయ్యే వరకు మీ వారికి కనిపించకు అంది సింధు. హే ఆపండి, నేను మిమ్మల్ని ఆడుకుందాం అనుకుంటే నన్నే రివర్స్లో ఆడుకుంటారా, పదండి ముహూర్తానికి టైం అవుతుంది అంది కావ్య. కాసేపటికి అందరూ మండపానికి చేరుకున్నారు. పీటలపై కూర్చున్న 3 జంటలు చూడముచ్చటగా ఉన్నారు. కావ్య అటూ ఇటూ తిరుగుతూ పంతులు గారికి కావాల్సినవి అందిస్తూ చాలా బిజీగా ఉంది. పెద్దవాళ్ళంతా ముందు వరుసలో కూర్చుని ఉన్నారు. కృష్ణప్రసాద్ పాపని, రిషి బాబుని ఎత్తుకుని వెనక కూర్చుని ఉన్నారు. ముహూర్తం టైంకి నాయక్ లాస్య మెడలో, ఆది మీనా మెడలో, లక్కీ సింధు మెడలో 3 ముళ్ళు వేశారు. అక్కడున్న అందరూ వాళ్ళని ఆశీర్వదించారు. లక్కీ పేరెంట్స్ ఇంకా ఆది తల్లి, మీనా పిన్ని వాళ్ళు అందరూ అంతా ఒంటి చేతి మీద నడిపించిన కావ్యని మెచ్చుకున్నారు.
ఇక మిగిలిన తంతు కూడా అయ్యాక కృష్ణప్రసాద్తో కలిసి ఒక్కొక్క జంటకి ఒక్కో గిఫ్ట్ కవర్ ఇచ్చింది. ఏంటి కావ్య ఇవి అన్నాడు ఆది. మీ అందరికీ మా కృష్ణ కావ్యాల తరపున చిన్న గిఫ్ట్ అంది కావ్య. మీరు మా పెళ్ళిళ్ళు దగ్గరుండి చేశారు, అదే మాకు పెద్ద గిఫ్ట్, మళ్ళీ ఇవన్నీ ఎందుకు అన్నాడు లక్కీ. ఇదేమీ పెద్ద గిఫ్ట్ కాదులే, మీ ఫేవరెట్ ప్లేస్లో మీ హనీమూన్కి ఫ్లైట్ టికెట్స్ బుక్ చేసా అంతే. బయట మీకోసం కార్స్ రెడీగా ఉన్నాయి, మీ లగేజ్ కూడా కారులో పెట్టించా, పదండి పదండి పదండి, ఫ్లైట్కి టైం అవుతుంది అంది కావ్య. లాస్య, సింధు, మీనా కావ్యని హత్తుకుని మా గురించి మాకంటే ఎక్కువగా నువ్వే ఆలోచించావు అన్నారు. మీరందరూ నా వాళ్ళు, మీ గురించి నేను కాకపోతే ఇంకెవరు ఆలోచిస్తారు, పదండి అని వాళ్ళని కారు దగ్గరికి తీసుకెళ్ళి ఎవరి కోసం ఉన్న కారులో వాళ్ళని ఎక్కించి వాళ్ళని సాగనంపింది. నాయక్ వాళ్ళు వెళ్తుంటే బాబు నవ్వుతూ వాళ్ళకి బాయ్ చెప్పాడు. ఏరా చిన్న, మీ అమ్మానాన్నల పెళ్లి దగ్గరుండి చూసావు, నువ్వు లక్కీరా అంటూ బాబుని ముద్దాడింది కావ్య. కాసేపటికి సరోజ గారు వాళ్ళు బాబుని తీసుకుని వెళ్ళిపోయారు. మిగిలిన వాళ్ళు కూడా వెళ్ళాక కావ్య వాళ్ళు కళ్యాణ మండపం నుండి ఇంటికి చేరుకున్నారు. ఆ రాత్రి కావ్య ఫ్రెష్ అయి వచ్చి, అమ్మయ్య ఇప్పుడు ప్రశాంతంగా ఉంది, పెళ్లిలో తిరుగుతున్నప్పుడు తెలియలేదు కానీ ఇప్పుడు చాలా అలసటగా అనిపిస్తుంది అని అమ్ము పక్కన పడుకొని, ఏంటి అమ్ము తల్లి అమ్మ మీద అలిగావా, 2 డేస్ నుంచి పట్టించుకోవట్లేదని అంది పాపని ముద్దు చేస్తూ. అమ్ము బేబీనే కాదు, వాళ్ళ బాబు కూడా నీ మీద అలిగాడు. అసలు నువ్వు నన్ను పట్టించుకుని ఎన్ని నెలలైందో గుర్తుందా? అందరి గురించి కాదు, కొంచెం నా గురించి కూడా ఆలోచించు అన్నాడు అలిగినట్టు ఫేస్ పెట్టి. ఇదిగో రౌడీ, నువ్వు అలా ఫేస్ పెట్టుకో, నువ్వు మూత అలా పెడితే నాకు ముద్దొచ్చేస్తావు, అప్పుడు నిన్ను కరవాలనిపిస్తుంది, తర్వాత నువ్వే కెవ్వమంటావు, జాగ్రత్త అంది కావ్య పాపకి పాలు పడుతూ. నేను అడిగిందేంటి, నువ్వు చెప్తుందేంటి అన్నాడు కృష్ణప్రసాద్. నువ్వు చెప్పింది నాకు అర్థమైంది రౌడీ, ఈ బుల్లి రౌడీ నిద్రపోని, అప్పుడు నీ గురించి ఆలోచిస్తా అంది కావ్య పాప మూతి తుడుస్తూ. నాకు తెలుసు నువ్వు ఇలా అంటావని, ఈ రోజే కాదు రోజు ఇదే డైలాగ్ చెప్తావు, మళ్ళీ పాపతో పాటు నువ్వు కూడా నిద్రపోతావు, ఈ రోజు మాత్రం నిన్ను వదిలేయలేదు అంటూ గబగబా పాపనెత్తుకుని సావిత్రమ్మ గారి దగ్గరికి తీసుకెళ్ళి ఆమెకు అప్పగించి పైకి వచ్చి, ఇప్పుడు ఓకేనా బంగారం అన్నాడు. ఏంటి రౌడీ నువ్వు చేసింది, పాప మధ్యరాత్రి లేస్తే అత్తమ్మ మేనేజ్ చేయగలరా చెప్పు అంది కోపంగా. ఒక్కరోజేగా, ఏం కాదులే, కావాలంటే మన పనయ్యాక వెళ్ళి తీసుకొచ్చేద్దాం అన్నాడు ఆమెను దగ్గరకు తీసుకుంటూ. సిగ్గు లేకపోతే సరే, బొత్తిగా ఇలా తయారయ్యావేంటి అంది కావ్య ప్రేమగా అతని విసుక్కుంటూ. మరి నువ్వు ఇలా ఎన్ని రోజులని దూరంగా ఉంటే ఇలా కాకపోతే ఇంకెలా చేస్తారు అంటూ ఆమెకి మాట్లాడే ఛాన్స్ ఇవ్వకుండా ఆమెని తన కౌగిల్లో బంధించేస్తాడు. కృష్ణ కావ్యలు ఇద్దరు కృష్ణ కావ్యంలా ఒక్కటయ్యారు. ఇదండి కృష్ణ కావ్యాల కథ. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఇంతటితో ఈ కథ సమాప్తం. మళ్ళీ మరొక కొత్త కథతో మీ ముందుంటాను. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.